హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్కి చెప్పడం వల్ల మీకు ఏది కావాలో అవన్నీ కూడా యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని మీ లైఫ్లో మంచిగా ఒక టర్నింగ్స్ని ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అందరూ కూడా మీ లైఫ్లో ఎప్పుడు చూడని వండర్స్ అయితే చూస్తారు. సో నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీకేం కావాలో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ ఛానల్ని ఫాలో అవుతూ, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ రీడింగ్స్ కంటిన్యూషన్గా చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటారో నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే సరిపోతుంది, కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదండి. సో మీకు ఫర్దర్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. అన్నీ నచ్చినట్లయితే అప్పుడు మూవ్ అవ్వచ్చు. సో ఇంకా ఎవరికైనా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో లింక్ మీద ప్రెస్ చేస్తే మిమ్మల్ని కమ్యూనిటీ గ్రూప్లోకి తీసుకువెళ్తుందండి. ఇన్ కేస్ మీరు కమ్యూనిటీ గ్రూప్ దీంట్లో జాయిన్ అవ్వడం వలన యూజెస్ ఏంటంటే, నేను పెట్టిన రీడింగ్ వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు లైవ్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ మేనిఫెస్టేషన్స్ చెప్పినప్పుడు కూడా ఇందులో చెప్పడం జరుగుతుంది, అందరూ కూడా ఫాలో అవ్వచ్చు. మీరు వన్స్ జాయిన్ అయిన తర్వాత మీరు స్టేబుల్గా ఉండగలము అనుకుంటేనే జాయిన్ అవ్వండి. లేదు మేము లెఫ్ట్ అవుతూ ఉంటామంటే అది డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. ఇప్పుడైతే మీరు లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేసుకుని మీకు ఏం కావాలో వాటిని అన్నింటినీ కూడా యూనివర్స్కి అడగండి. తప్పకుండా యూనివర్స్ మీకు కావాల్సినవన్నీ కూడా రైట్ టైంలో ఇవ్వడం అయితే జరుగుతుందండి. Thank you, thank you so much universe. Gratitude, gratitude, gratitude. So చూసేద్దామండి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఇస్తుంది, మీ లైఫ్లో ఏం చేంజెస్ చూపించాలనుకుంటుంది, అసలు ఏం చేంజెస్ వస్తాయి అని చూసేద్దాం. ఇక్కడ ఆల్రెడీ కొన్ని కార్డ్స్ మనకి ఫ్లో అయిపోయినాయి. హ్యాపీ లైఫ్ని చూపిస్తుందండి. రెస్పాన్సిబిలిటీస్ని మంచిగా మీరు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు అని చెప్తుంది. అండ్ మీరు ఏదైతే అనుకుంటున్నారో మీరు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. అంటే మీ కోరిక ఏదైతే ఉందో అవన్నీ కూడా చక్కగా తీరుతాయి. ఇక్కడ చూసారా, హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ని చూపిస్తుంది. అండ్ మీరు అనుకున్న విధంగా అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా మీరు హ్యాపీగా ఉండే స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారు. అట్లాంటి చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే మీ వైపుకి మీరు ఏం చేస్తున్నారు అనే దాని మీద అందరు కాన్సన్ట్రేషన్ కూడా మీరు గ్రాస్ప్ చేయగలుగుతారంట. అంటే మీరు మీ చుట్టూ ఒక అట్రాక్షన్ పవర్ అనేది ఉంటుంది. చక్కగా మీరు ఏది కోరుకుంటున్నారో దాని మీదకి అందరు ఫోకస్ని మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీ చుట్టూ అంటే మీ యొక్క బిహేవియర్ అయినా ఉండొచ్చు, కెరియర్లో మీ జాబ్లో కానీ, బిజినెస్లో కానీ, లేదా రిలేషన్స్లో కానీ మీ మాట తీరు కానీ, మీ యొక్క బిహేవియర్ కానీ అందరిని అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుంది. మీకు ఇష్టమైన వ్యక్తులు మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారు అని కూడా చెప్తుంది. అంటే మిమ్మల్ని నచ్చుకునే వాళ్ళు మీ వెంట పడటం, మీతో ఉండాలి అనుకోవడం ఇట్లాంటివి కూడా జరుగుతాయంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి నెంబర్ 1 పొజిషన్ చూపిస్తుంది. చూసారు, ఇక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్ పొజిషన్లోకి వెళ్తారంట. అంటే ఈ 2-3 డేస్లో మీకు మీ లైఫ్లో ఇలాంటి మిరాకిల్ చేంజెస్, మంచి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి, అంటే రూట్స్ దగ్గర నుంచి, కింద నుంచి, బేస్మెంట్ నుంచి చక్కగా మీరు సెక్యూర్డ్గా ఉండే ఛాన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, జాబ్ అయినా అండ్ బిజినెస్ అయినా ఏదైనా కూడా అట్లాంటి స్టేజ్కి మీరు వెళ్ళగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే సెక్యూరిటీని ముందు చూసుకుంటారు, కింద నుంచి అన్నిటినీ కూడా చక్కగా పొందగలుగుతారు. అండ్ ఇంకా ఎలా ఉందంటే బ్యాలెన్స్డ్గా ప్రతి విషయాన్ని, ప్రతి డెసిషన్ని ఉంటారంట. అంటే కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకుంటారు, అది కూడా బ్యాలెన్స్ డెసిషన్లో ఉంటారు. అంటే ఏది కూడా రాంగ్ డెసిషన్స్ తీసుకోవడం కానీ, అటు ఇటు జరగటం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా ఒక బ్యాలెన్స్ డెసిషన్లో చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారు. అనుకున్నవన్నీ కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని మీద మీ ఫోకస్ పెడుతూ ముందుకు వెళ్ళగలుగుతారంట. అంటే అంత స్ట్రాంగ్ ఎనర్జీస్ మీలో ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ మళ్ళీ అదే చూపిస్తుందండి, ఫ్లవరింగ్ లవ్ అంటే ఎలా ఉంటుందంటే మంచిగా ఒక ఆప్యాయత అభిమానాలు అనేవి హ్యాపీగా ఉంటూ, ఒక చూసారా ఇక్కడ ఒక ఫ్యామిలీ లైఫ్ని ఎలా ఎంజాయ్ చేస్తూ చూపిస్తున్నారు. అలాంటి ఒక స్టేబుల్ అండ్ స్టడీ, అంటే ఒక కథ ఎలాంటి తొణకడం కానీ బెనకడం కానీ, లేదా ఎలాంటి అపోహలు రావటం కానీ, లేకపోతే ఒకరి మీద ఒకరికి ఏదైనా ఇబ్బంది జరగడం ఇట్లాంటివి ఏమీ ఉండవండి మీ పొజిషన్లో. చక్కగా స్టేబుల్ పొజిషన్, గ్రౌండ్ లెవెల్ నుంచి సెక్యూర్డ్ పొజిషన్ అని ముందే అనుకున్నాం అట్లా అన్నమాట. స్టేబుల్గా ప్రతి డెసిషన్ని కూడా తీసుకుంటూ చక్కగా ముందుకు వెళ్ళగలుగుతారంట. అంటే అట్లా ఉంటుంది మీ యొక్క స్టేజ్ అనేది చెప్తుంది యూనివర్స్. అది జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ అండ్ రిలేషన్షిప్స్లో కానీ ఎందులోనైనా కూడా చాలా స్టడీగా ఉంటారు. అండ్ ప్రేమను ఎక్కువగా మీరు పొందుతారు, ఇతరులకు ఇవ్వగలుగుతారు. ముందే అనుకున్నా మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మిమ్మల్ని ఫాలో అవుతారు, మీ వెంట పడుతూ ఉంటారు, ఇట్లాంటివి. అలానే మీకు ఆపర్చునిటీస్ ఆ విధంగా రావడం కానీ, మీరు డబ్బులు ఆ విధంగా సంపాదించుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఒక హ్యాపీనెస్ని మీ చుట్టూ క్రియేట్ చేస్తున్న విధంగా ఉంటుందంట. సో నేను కార్డ్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, అందరికీ అర్థమవుతుంది. మీ లైఫ్లో మీకు ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి అనేది చక్కగా అర్థం చేసుకుని ఆ టైంలో అలాగా మీరు మౌల్డ్ అయితే ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక మంచి మిరాకిల్స్ అయితే వండర్ఫుల్ రిజల్ట్ అయితే చూడగలుగుతారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకోగలుగుతారంట. అంటే మీ క్యారెక్టర్ అలా ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇవన్నీ ఒక హ్యాపీ మూమెంట్స్ అన్నీ రీచ్ అయిన తర్వాత, సెక్యూర్ లెవెల్ నుంచి అన్నీ చేసుకుంటున్న తర్వాత, ఒక సెక్యూర్డ్ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత ఓకే ఇంకా నేను బాగా స్టేబుల్ అయ్యాను, నేను ఒక మంచి అడ్వెంచరస్ డెసిషన్స్ అంటే ఒక సాహసోపేతమైన నిర్ణయాలు అంటే ఇంకా ఏదైనా ముందుకు సాధించాలని, డబ్బులు ఇంకా బాగా సంపాదించాలని, లేదా ఇంకా ఏదైనా బిజినెస్లు స్టార్ట్ చేయాలని, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనే మీ ఇన్వెస్ట్మెంట్స్ని ఒక మంచి దాంట్లో పెట్టాలి అంటే ఒకవేళ అది ఆ ఇన్వెస్ట్మెంట్ లాస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండి ఉండొచ్చు, కానీ మీకు నమ్మకం ఉంటుంది మీరు పెట్టే దగ్గర మీరు 100 రెట్లు లాభాలను పొందగలుగుతారు అని. అలాగే బిజినెస్లో కూడా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈ బిజినెస్ సక్సెస్ అవ్వదేమో, వీళ్ళు అపోహ పడుతున్నారు, వీళ్ళు ముందుకెళ్తున్నారు, వీళ్ళు అంత అనుకున్నంత సక్సెస్ పొందలేరు అన్నట్లు వాళ్ళకున్నా సరే మీకు మాత్రం మీ బిజినెస్ మీద మీకు భలే నమ్మకం ఉంటుంది. మీరు తీసుకునే డెసిషన్స్ మీద మీకు మంచి నమ్మకం ఉంటుంది. మీరు అనుకుంటారు నేను ఏదైనా ఒక మంచి డెసిషన్ తీసుకోకపోతే టర్నింగ్ ఉండదు నా లైఫ్కి, ఇంకా ఒక మంచి బ్రేక్ తీసుకోవాలి, మంచి టర్నింగ్ పాయింట్ తీసుకోవాలి, అందరిలోనూ ఒక సపరేట్ పర్సన్గా ఒక ఐడెంటిఫికేషన్ దొరికే పర్సన్గా నేను ఉండాలి అన్నట్లు ఒక డెసిషన్స్తో అయితే మీరు ఉంటారంట. సో అట్లనే మీ లైఫ్ అయితే ఒక న్యూ అడ్వెంచరస్ డెసిషన్స్తో ముందుకు వెళ్ళబోతుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అది రిలేషన్స్లోనైనా అయ్యుండొచ్చు, కెరియర్లోనైనా అయ్యుండొచ్చు, జాబ్లోనైనా అయ్యుండొచ్చు, దేనిలోనైనా అయ్యుండొచ్చు. అట్లాంటి డెసిషన్ అయితే మీరు తీసుకుంటారు అనేది. ఆ డెసిషన్తో పాటు మీకు విక్టరీ వస్తుంది, స్టేబుల్గా మీరు అనుకున్న సక్సెస్ని పొందుతారు అని చెప్పేస్తుంది యూనివర్స్. అంటే డెసిషన్ అందరికీ తప్పుగా బాబోయ్ వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నట్లు ఉన్నా కూడా మీకు దాని మీద నమ్మకం ఉంటుంది కాబట్టి మీరు స్టెప్ తీసేసుకుంటారు. అది చూసే వాళ్ళకి భయంకరంగా భయంగా అనిపిస్తూ ఉంటుంది, మీకు మాత్రం అదే ఒక ఎంజాయ్మెంట్గా అనిపిస్తుంది, మీ లైఫ్కి ఒక టర్న్ పాయింట్ లాగా అనిపిస్తుంది. ఆ టర్నే మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే విక్టరీని ఇస్తుందంట, అంటే మీకు విజయాన్ని ఇస్తుంది. మీరు ఒక స్టేబుల్ లైఫ్ని మీరు అంటే ఒక స్టాండర్డ్ అయిన స్టేబుల్ లైఫ్ని మీరు లీడ్ చేయడానికి, లైఫ్ని అంటే అలాంటి ఒక స్టైల్లో మీరు బతకడానికి అవసరమైన ఒక స్టెబిలిటీని మీరు పొందగలుగుతారంట. అంటే మీకంటూ ఏదైతే టర్న్ కావాలి, టర్నింగ్ పాయింట్ కావాలి అని కోరుకుంటారో ఆ టర్నింగ్ పాయింట్ అయితే జరుగుతుంది. దాంట్లో మీరు సక్సెస్ని అయితే పొందుతారు అని యూనివర్స్ చెప్తుందండి. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా, అంటే ఎవరైనా అపోజ్ చేసినా, ఎవరైనా ఒకవేళ మిమ్మల్ని ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ చేసుకున్నా, లేకపోతే మీ పట్ల ఏదైనా ఒక తప్పు మాటలు మాట్లాడినా, లేకపోతే 10 మందిలో ఏదైనా ప్రోపగాండా చేయాలన్నా, ఏదైనా సంథింగ్ ఏదైనా చెయ్యాలి అని చూసినా కూడా, ఎలాంటి సిచ్యువేషన్స్ అది బిజినెస్లో కానీ, కెరియర్లో కానీ, జాబ్లో కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, లేదా రిలేషన్షిప్స్లో కానీ ఎలాంటి ఏదైనా ఇబ్బంది ఎదురవుతుంది అని మీకు అనిపించినప్పుడు మీరు దాన్ని ఎదుర్కోవడానికి మీకు ఎలాంటి ఇది అవసరం లేదంట. అంటే ఎలాంటి బెదురు కానీ భయం కానీ లేకుండా ప్రతి దాన్ని మీకు అంటే ఆలోచన ఎలా ఉంటుందంటే ముందు చూపుతో ఉంటుంది అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. మీ యొక్క ఆలోచన ప్రతిదీ కూడా చాలా సునిశితంగా, అంటే నేను ఈ అడిగేస్తే దాని తాలూకు రిఫ్లెక్షన్ ఎలా ఉంటుంది అనేది మీరు ఆలోచించేసుకోగలుగుతారంట. అంత మంచి డెసిషన్స్తో, అంత మంచి సున్నితమైన ఆలోచనలతో ముందుకెళ్తారంట. అంటే ఏదో ఒక దూరదృష్టితో ఏదో ఒక డెసిషన్ తీసుకుని ఎలా ఒకలా వెళ్ళిపోతూ ఉండడం కాదంట. ప్రతి డెసిషన్ని కూడా చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు, దాని మీద ఒక అవగాహన పెంచుకుంటారు, ఎట్లా ఉంటుందని అన్నిటినీ కూడా ఒక ముందు చూపుతో చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్తో ఉంటారంట. సో ఏదైనా అంత అబ్జర్వేషన్ ఉన్నప్పుడు మీకు ఎలా ఉంటుంది, ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా don't care, ఎందుకంటే దీనివల్ల వచ్చే లాభాలేంటి నష్టాలేంటి అనేది ముందే మాకు క్యాల్కులేషన్స్ ఉన్నాయి. సో ఎవరైనా ఏదైనా ఇబ్బంది పెట్టినా మేము డిఫెన్స్ చేసుకోగలుగుతాం, మేము ప్రతిదానికి కూడా రిప్లై ఇచ్చుకోగలుగుతాం అన్నట్లు అసలు ఎక్కడ కూడా భయం అనేది లేకుండా. అంటే భయం ఎప్పుడు పడతాం, అనుకోని సంఘటనలు ఏమైనా మన మీద పడిపోతున్నప్పుడు, లేకపోతే అనుకోని ప్రాబ్లం ఏదైనా మనకు క్రియేట్ అయినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అని మనం అప్పటికప్పుడు తడబడిపోతూ ఉంటాం. కానీ ఇక్కడ మీ సిచ్యువేషన్ అలా కాదు, మీ దూరదృష్టి ఉంటుంది, మీకు తెలివైన నిర్ణయాలు ఉంటాయి, స్టేబుల్గా ఉంటారు, విజయం అంతా మీ వెన్నంటే ఉంటుంది, మీరు చాలా తెలివిగా ఆలోచిస్తారు అన్నప్పుడు మీరు రాబోయే ఏదైనా ఇబ్బంది వచ్చిన, ఎలా లాభాలు వచ్చినప్పుడు, ఎలా సంతోషం వచ్చినప్పుడు ఎలా హ్యాపీగా ఉండాలో మీకు తెలుస్తుంది. అట్ the same time మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కూడా ఎలా నేను రియాక్ట్ అవ్వాలి, ఎలా డిఫెన్స్ చేయాలి, ఎవరైనా నన్ను అపోజ్ చేస్తే ఎలా డిఫెన్స్ చేయాలి అనేది కూడా మీకు ఆల్రెడీ తెలుస్తుంటుందంట. సో దాన్ని ఏమిని కూడా ఎలా డిఫెన్స్ చేసుకునేటప్పుడు డిఫెన్స్ చేస్తారు, హ్యాపీగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటారు. సో అన్నిటినీ ఒకేలా తీసుకుంటారు అని చెప్తుంది. అంటే దేనికి కూడా భయపడరు, దేనికి కూడా టెన్షన్ పడరు, ఇట్లాంటివన్నమాట. ఇంకా ఎలా ఉంటుందంటే materialistic and thinking style మారుతుందంట. ఎలా అంటే ప్రతి దాన్ని కూడా బ్రెయిన్కి ఎక్కిచ్చేసుకొని దాన్ని ఎట్లా చేయాలి అట్లా చేయాలి అనే కాకుండా ఒక స్టేజ్ ఒక స్టెప్ పైకి ఎక్కి ఇంకా నేను నా డెసిషన్స్తో నేను ఎలా ప్రతి పనిని ఫుల్ఫిల్ చేయాలి అంటే అందరి ఆలోచనలను తెచ్చేసుకొని మీ మీద రుద్దుకోవడం కాదండి, రుద్దుకోరు. ప్రతి పనిని కూడా ఓకే ఈ పని ఇలా చేస్తే అయిపోతుంది, దీన్ని ఇంతతో కంప్లీట్ చేద్దాం, ఇంతతో ఫినిష్ చేద్దాం అన్నట్లు తేలికగా ప్రతి దాన్ని కూడా తీసుకోవడం, తేలిగ్గా ప్రతిదాన్ని కంప్లీట్ చేస్తారు. కొంతమంది ఉంటారు ఎంత కష్టపడినా అక్కడే ఉంటారు, కొంతమంది కొంతే కష్టపడతారు, బాగా సంపాదిస్తారు. అలా అన్నమాట. అంటే ముందు చూపుతో తెలివితో చేయడం వేరు, ఏదో గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళిపోవడం వేరు. మీరు ఎలా ఉంటారంటే ముందు చూపుతో తెలివితో తేలిగ్గా మీ పనులను పూర్తి చేసుకుంటారు. ఆ పనులు కూడా ఎలా ఉంటాయంటే చక్కగా మీకు ఫైనాన్షియల్గా డబ్బులు ఇచ్చేవిగా ఉంటాయి, అందరి ప్రేమను పంచేవిగా ఉంటాయి. ఇన్ కేస్ ప్రేమ ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అంటున్నా పెద్దగా మీరు దానికి రియాక్ట్ అవ్వరు. అంటే పాజిటివ్గా అయినా కూడా, పాజిటివ్ చెప్పినా నెగిటివ్ చెప్పినా కూడా ఓకే ఓకే అనుకొని వెళ్ళిపోతారు. కానీ పొగడతలు చేశారని చెప్పి ఆ పొగడతలకు పొంగిపోయి అక్కడే ఆగిపోవడం, లేకపోతే ఎవరైనా ఇబ్బంది పెడితే కుంగిపోయి అక్కడే ఆగిపోవడం, ఇట్లాంటివి ఏమి ఉండవు మీకు. అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటారు, చక్కగా చేసుకుంటారు అని యూనివర్స్ అట్లాంటి చేంజెస్ మీ లైఫ్ స్టైల్లో అట్లాంటి చేంజెస్ వస్తాయి అని చెప్తుంది యూనివర్స్. మంచి చేంజెస్ కదండి, చాలా చాలా గుడ్ థింగ్స్ చెప్తుంది universe. And daring and charming, ఈ కార్డ్ నిన్న కూడా వచ్చింది. ఎలా ఉంటుందంటే డేరింగ్ డెసిషన్స్ అని మళ్ళీ ఆల్రెడీ మనం చెప్పేసుకున్నాం. ప్రతి డెసిషన్ డేరింగ్గా ఉంటుంది అండ్ చార్మింగ్ అంటే అట్రాక్టింగ్గా ఉంటుంది. మిమ్మల్ని చూస్తే మీరు తీసుకునే నిర్ణయాలు ఆల్రెడీ న్యూ అడ్వెంచరస్ డెసిషన్ చెప్పినప్పుడే చెప్పాను మీకు డేరింగ్ డెసిషన్స్ ఎక్కువగా ఉంటాయని. ఆ డేరింగ్ డెసిషన్స్తోనే మీరు ఎలా అంటే అందరిని అట్రాక్ట్ చేస్తారంట. అంటే డేరింగ్ డెసిషన్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా సక్సెస్ అవ్వరండి. కానీ మీ పర్సనాలిటీ అండ్ మీ కర్మాస్, మీ యొక్క ఈ సిచ్యువేషన్స్లో యూనివర్స్ మీకేం చెప్తుందంటే, ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళకి, ఈ రీడింగ్ రెజనేట్ అవుతున్న వాళ్ళకి ఏం చెప్తుందంటే, డేరింగ్ డెసిషన్స్ తీసుకున్న అందరూ సక్సెస్ అవ్వరు, కానీ మీ విషయంలో మాత్రం సక్సెస్ అవుతుంది. చూసే వాళ్ళకి భయం వేస్తుంది తప్ప మీ లైఫ్లో మీరు సక్సెస్ మీద సక్సెస్ని పొందుతూ వెళ్తారు అని చెప్తుంది. ఎందుకంటే అందరికీ మనం ధైర్యవంతమైన నిర్ణయాలు తీసేసుకుని లేదా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని వెళ్ళిన ప్రతిసారి సక్సెస్ అవ్వాలని రూల్ లేదండి. అక్కడ కొంత బాధలు ఇబ్బందులు కూడా ఎదురయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ మీ కర్మ ఫలితం ఎలా ఉందంటే సక్సెస్ మీద సక్సెస్ని చూడగలుగుతారు, హ్యాపీనెస్ని పొందగలుగుతారు, మీరు ఏదనుకుంటున్నారో దానికోసమే మీ పైన ముందుకు సాగించగలుగుతారంట, అందరిని అట్రాక్ట్ చేసుకోగలుగుతారంట. ఎంతమందిని అట్రాక్ట్ చేసినా సరే మీరు ఎలా ఉంటారంటే దేనికి తొనకరు బెనకరు అన్నట్టు, అంటే పొగడతలకు పడిపోరు, విమర్శలకు కుంగిపోరు, అట్లా ఉంటుంది మీ లైఫ్ స్టైల్.
ఎవరో బాగా పొగిడేశారని చెప్పి ఓకే ఓకే నేనే గొప్ప నేనే గొప్ప అనుకోరంట. ఎవరో బాగా విమర్శిస్తున్నారని చెప్పి అవునా నాలో ఇంత బ్యాడ్ థింగ్స్ ఉన్నాయా, లేకపోతే నేను ఎంత పనికిరాని వాళ్ళ మనిషినా అని కూడా అనుకోరట. ఎందుకంటే మీ క్యాపబిలిటీ మీకు తెలుసు, మీ మీద మీకు మంచి హోప్ ఉంటుంది, మీరు ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి మీరు అనుకున్నది స్ట్రాంగ్గా తీసుకెళ్తారు అనేది మీ మైండ్ సెట్ అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఎవరికైనా ఇప్పటి వరకు ఒకలాంటి ఇబ్బంది అంటే ఏదైనా కలిసి రావట్లేదు, లేకపోతే ఏదైనా ఇబ్బంది ఇట్లా ఉంటే ఉన్నా కూడా మీరు వాటిని అన్నింటినీ వదిలేసేయండి. మీ యొక్క కెరియర్ అనేది ఈ విధంగా మలుపు తిరుగుతుంది, మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది ఈ విధంగా చేంజెస్ అవుతుంది అనేది యూనివర్స్ అయితే చాలా చక్కగా క్లియర్గా చెప్తుందండి. సో అందరూ కూడా రెజనేట్ చేసుకోండి. మీరు దీనిని అప్లై చేసుకుని మీకు వచ్చే ప్రతి ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్ స్టైల్ అయితే చేంజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి, ఈ సిచ్యువేషన్స్లో మీరు ఎవరిని పట్టించుకోరు, మీరు అందరూ డేరింగ్గా చార్మింగ్గా ముందుకెళ్తారు, అందరిని అట్రాక్ట్ అవుతారు. మీ యొక్క పర్సనాలిటీ కానీ, మీ యొక్క బిహేవియర్ కానీ, మీ యొక్క మాట తీరు కానీ అట్రాక్ట్ అవుతారు. ఇట్లాంటి టైంలోనే కొంతమంది మీతో మంచిగా మాట్లాడుతూనే మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూడటం. ఇక్కడ చూసారు, ఒక పర్సన్ కాల్ దగ్గర ఇంకో పర్సన్ కాల్ పట్టుకుని బ్లాక్ డ్రెస్ వేసుకుని, మీరు వైట్ డ్రెస్ అంటే ఎలా ఉంటుందంటే ఒక ఫెయిర్ అంటే ఒక పవిత్రమైన ఆలోచనలతో మీరుంటారు. ముందుకెళ్ళాలి, సక్సెస్ని సాధించాలి, మంచిగా ఉండాలి, ఎవరికి మోసం చేయకూడదు, ఇట్లాంటి ఆలోచనలతో. ఒక బ్లాక్ డ్రెస్లో ఒక ఆమె చూడండి కిందకి లాగుతుంది, కంట్రోల్ చేయాలని చూస్తుంది అండ్ డామినేట్ చేయాలని చూస్తుంది అంట మిమ్మల్ని. అంటే ఆమె అంటే జస్ట్ ఆమె అనే కాదండి, మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మీ లైఫ్లో ఎవరైతే పర్సన్ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఎలా ఉంటారంటేనంటే కన్నింగ్గా, అంటే ఆ టైంకి మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి లేదా మిమ్మల్ని డామినేట్ ఎప్పుడు మీ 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 చోట నుంచి అవకాశం దొరుకుతుంది అంటే మిమ్మల్ని ఏమి చేయలేకపోతూ ఉంటారు, అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవకాశం దొరికినప్పుడు మిమ్మల్ని పక్కకి లాగేద్దాం, కిందకి పడేద్దాం, మీ ప్లేస్ వాళ్ళు క్యాప్చర్ చేద్దాం, ఇట్లాంటివన్నీ ఆలోచించుకుంటూ ఉంటారండి. బట్ ఏమీ టెన్షన్ లేదు, ఎలాంటి భయం లేదు. ఇలాంటి వాళ్ళు మీ చుట్టూ ఉన్నప్పటికీ కూడా మీరు ఏది చేయాలో ఇండిపెండెంట్, ఇక్కడ యూనివర్స్ చెప్తుంది ఇండిపెండెంట్ అండ్ ఎలా అంటే సెక్యూర్డ్ అని చెప్పిస్తుంది. ఎలా అంటే మీరు దాన్ని ఏమాత్రం అన్నిటినీ మీరు ఆల్రెడీ మీకు అన్ని అవగాహన ఉంటుంది, మీరు చాలా తెలివిగా ఉంటారు, చాలా డేరింగ్ డెసిషన్స్తో ఉంటారు. కాబట్టి యూనివర్స్ ఏం చెప్తుంది, మీరు వాటన్నిటిని కూడా ముందుగానే అబ్జర్వ్ చేస్తారు. మీరు ఎవరికి ఎలాంటి ఛాన్స్ ఇవ్వరు, మిమ్మల్ని పట్టుకొని లాగడానికి కానీ, మిమ్మల్ని ధూమికించడానికి కానీ, కింద పడేసేయడానికి కానీ, దేనికి కూడా ఎవరికి ఎలాంటి ఛాన్స్ ఇవ్వరట. అండ్ ఇండిపెండెంట్గా ఆలోచనలు చేస్తూ ఉంటారు. మీ యొక్క స్టెప్ అనేది ఎక్కడ ఆగదు, Step by step, step by step growth వైపు, అంటే ఎదుగుదల వైపు ముందుకు దూసుకుంటూ వెళ్తుంది అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఏదైతే బ్యాడ్ థింగ్స్ కానీ సాడ్ థింగ్స్ కానీ ఏదైతే, ఇది కార్డ్ నిన్న కూడా వచ్చిందండి, ఏవైతే ఎవరైనా ఇష్యూస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో, మీ పట్ల ఎవరైనా నెగిటివ్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరైతే మీ విషయంలో నెగిటివ్ థాట్స్తో ఉన్నారో, ఎవరైతే మీ విషయంలో అది రిలేషన్స్ అయినా, కెరియర్ అయినా, జాబ్ అయినా, బిజినెస్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా మీ పట్ల బాగా కసితో ఉండి, లేకపోతే ఏదైనా ఉండి, లేకపోతే సిచ్యువేషన్స్ అనుకూలంగా లేవు, ఇలా ఏదైతే ఉందో స్టాప్, ఇంకా ఎండింగ్, మిరాకిల్ చేంజెస్ జరుగుతాయి, ఎండింగ్స్ అయిపోతాయి, మీ యొక్క కష్టం అనేది ఎండింగ్ స్టేజ్ అని చెప్తుంది యూనివర్స్. ఆల్రెడీ నిన్న కూడా సేమ్ ఇదే చెప్తుంది యూనివర్స్. అంటే చూసే వాళ్ళలో ఎవరికో ఈ రీడింగ్స్ చాలా చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయి. యూనివర్స్ అయితే మీకు ఏదో చెప్పాలనుకుంటుంది, మీకు ఇవన్నీ కూడా ఆపర్చునిటీస్ ఇవ్వాలనుకుంటుంది. దయచేసి అందరూ కూడా ఆ యొక్క ఏదైతే ఇస్తుందో యూనివర్స్ ప్రతి సజెషన్ని తీసుకోండి, మీకు ఇచ్చే ప్రతి ఆపర్చునిటీని కూడా యూస్ చేసుకోండి. ఎందుకంటే మీ కష్టం ఏదైతే ఉందో అది ఎండింగ్ అయిపోతుంది, ఎండింగ్ అని చూపిస్తుంది యూనివర్స్. నిన్న కూడా సేమ్ వచ్చింది. అండ్ మళ్ళీ ఎలా చెప్తుందంటే సెల్ఫ్ లవ్ చేసుకుంటారంట. ఎక్కడా కూడా ఎలాంటి కాంప్రమైజేషన్స్ ఉండవు. అరే ఇంత చేస్తున్నాను, నన్ను ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటున్నారు, లేకపోతే నేను ఇంకా ఏమైనా చెయ్యాలా, ఇట్లాంటివి లేవు మీకు. నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా ఎక్కడికైనా వెళ్ళగలను, నేను ఎవరినైనా మాట్లాడగలను, నేను ఏ పైనైనా చాలా స్ట్రాంగ్గా చేసుకోగలను అన్నట్లు ఉంటుందంట మీ బిహేవియర్. అంటే ఎలా ఉంటుంది, మీ మీద మీకు మంచి కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది, మీ మీద మీకు మంచి హోప్, నమ్మకం అనేది ఉంటుంది. మీరు ఏ పనైనా ఆ నమ్మకంతోనే గెలిచేస్తారు. అంటే అలాంటి సిచ్యువేషన్స్ మీ చుట్టూ ఉంటాయి. ప్రతి దాన్ని కూడా అందిపుచ్చుకోండి, చక్కగా సక్సెస్ని అయితే పొందండి, చక్కగా హ్యాపీగా స్టెప్ బై స్టెప్ ముందుకు వేసుకెళ్ళండి అని యూనివర్స్ చెప్తుందండి. సో రీడింగ్ అయితే చాలా బాగా వచ్చింది. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది యాజ్ యూజువల్గా నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. అండ్ ఛానల్ చూస్తూ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.